ప్రాపర్టీస్ ప్రొద్దుటూరు. మన ప్రొద్దుటూరులోని మూడు ఏరియాలకు అతి దగ్గరలో ఉన్న ఇల్లు రాజాజీ రోడ్డు బ్యాక్ సైడ్లో బంగారు అంగళ్ళ అతి దగ్గరలో ఖాదర్ హుస్సేన్ మస్జీద్ అతి దగ్గరలో అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. దక్షిణం మొఖం వెడల్పు ఇరవై ఒకటి ఎక్స్ ఇరవై ఏడు పొడవు మంచి లోకేషన్ ఏరియాలో ఉండబడిన ఇల్లు ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇల్లు మీకు నచ్చితే ధర తగ్గిస్తారు. కెవి ప్రజా ప్రాపర్టీస్ సేల్స్ ద్వారా విక్రయానికి సిద్ధంగా ఉన్న ఇల్లు గురించిన సమాచారం ఫోన్. మీ బడ్జెట్ ఎంతైనా సరే మీ బడ్జెట్కు తగ్గట్లుగా మేము మీకు ఇల్లు ఇప్పించగలం. మీ ఇంటి కలలను నిజం చేసుకోండి. మీ సేవకై మేము కేవలం ఒక ఫోన్ కాల్ దూరంలో ఉన్నాము. విల్లాలు, ఇల్లు స్థలాలు, ఫ్లాట్లు, భూములు, తోటలు మేము మీకు ఇప్పించగలము. గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఇల్లు మీకు ఏదైనా కెవి ప్రజా ప్రాపర్టీ నచ్చితే మాకు ఇన్ఫర్మేషన్ అడగగలరు. లోని మూడు ఏరియాలకు అతి దగ్గరలో ఉన్న ఇల్లు రాజాజీ రోడ్డు బ్యాక్ సైడ్లో బంగారు అంగళ్ళ అతి దగ్గరలో ఖాదర్ హుస్సేన్ మస్జీద్ అతి దగ్గరలో అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. దక్షిణం.